Babu ready Babu. Cut camera. Action.
Just Pa-One talks.
Hi అండి, రీసెంట్గా నేను పెట్టిన ఈ వీడియోకి ఒక కమెంట్ వచ్చింది. ఆ కమెంట్కి రిప్లై ఇద్దామని చాలా పాటు అనుకుంటున్నా, కానీ నాకున్న కొంచెం వర్క్స్ వల్ల రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది. సారీ ఫర్ the delay అండి. సో యాక్చువల్గా వచ్చిన కమెంట్ ఏంటంటే ఇది: మీకు మీ హీరో గొప్ప కావచ్చు, కానీ వేరే వాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం మంచిది కాదు. అది మీ హీరో కూడా నచ్చదు. అసలు చిరంజీవి గారిని అనే స్థాయి మనకుందా? అది మనం ఆలోచిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆయన ఏదో లక్కీలో లేదంటే ఓవర్ నైట్లో స్టార్ అయిపోలేదు. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా ఇలా ఇటుగా ఇటుగా పేర్చుకుంటూ స్వయం కృషితో తను ఈ స్థాయికి చేరారు. ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా మారారు. ఆ టైంలో ఎంతోమంది పెద్ద పెద్ద స్టార్ హీరోలు, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ స్టార్ హీరోస్ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ దాటుకుంటూ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా డ్యాన్స్లు, యాక్టింగ్, తనకున్న గ్రేస్తో తను ఈ స్థాయికి చేరారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది చిరంజీవి గారిని చూస్తే తెలుస్తుంది. తనకున్న సామాజిక స్పృహతోనే బ్లడ్ బ్యాంక్, I బ్యాంకులు స్థాపించి ఎంతోమందికి సాయం చేస్తున్నారు. 1987లోనే ఆస్కార్ వేడుకలకు ఆహ్వానం అందుకున్న మొట్టమొదటి దక్షిణాది యాక్టర్ మన చిరంజీవి గారు. తెలుగు సినిమాలకు బ్రేక్ డ్యాన్స్ పరిచయం చేసిందే చిరంజీవి గారు. దాదాపు 47 ఏళ్ళుగా తన అభిమానుల కోసం తెలుగు సినీ జగత్తుని ఏలుతూ నిరంతరం కష్టపడుతూ ఇప్పటి వరకు సినిమాలు చేస్తూనే ఉన్నారు. అప్పుడెప్పుడు వచ్చిన ప్రాణం ఖరీదు నుంచి మొన్నటి వరకు దాదాపు 155 సినిమాల్లో నటించి ఇంకా తెలుగు ప్రేక్షకుల్ని, తన అభిమానుల్ని అలరించడానికి ఇంకా కృషి చేస్తూనే ఉన్నారు. మెచ్చి భారత ప్రభుత్వం ఆయనకి 2006లో పద్మభూషణ్ అవార్డుని ఇచ్చింది. అలానే 2024లో దేశంలోనే రెండవ అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు అయిన పద్మవిభూషణ్ కూడా భారత ప్రభుత్వం ఇచ్చి ఆయన సత్కరించింది. ఆయన తన డ్యాన్సులతో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కూడా ఏర్పరచుకున్నారు. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. ఆయన చాలామందికి ఆదర్శం, మార్గదర్శి. ఆయన కోసమే సినిమాలోకి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎంతోమంది యంగ్ డైరెక్టర్స్ ఆయనతో సినిమా చేయాలని, యంగ్ యాక్టర్స్ ఆయనతో కలిసి నటించాలని చెప్పి ఇప్పటికీ ఆశిస్తూ ఉన్నారు. తెలుగు సినిమా దిశను మార్చిన వ్యక్తి చిరంజీవి. సో మనం ఆయనకు ఒక మాట అనే ముందు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. మీ హీరో గొప్పే, నేను యాక్సెప్ట్ చేస్తా. మీ హీరో గొప్పే, ప్రతి ఒక్కరూ గొప్పే. బట్ అవతల వాళ్ళని తక్కువ చేసి చూడడం మాత్రం చాలా తప్పు. Thank you, thank you so much.